రేపే మనకి పోలి పాడ్యమి అండి. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండినా తిన్నా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు, పైగా అప్పుల పాలైపోతారు. 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందనమాట. మనం ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఆ యొక్క శివారాధనతోటి, శివుని అభిషేకాలతోటి, అర్చనలతోటి, శివ పూజలతోటి దీపాలను వెలిగించుకొని ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్తీక మాసం నెల రోజులు కూడా చేసిన పుణ్య ఫలితం అనేది ఈ యొక్క పాడ్యమి రోజు ఒక్కరోజు చేసుకుంటే వచ్చేస్తుందన్నమాట. అటువంటి ఈ యొక్క పోలి పాడ్యమి రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండినా తిన్నా ఎన్నో కష్టాలు, బాధలు, కర్మలు అనేవి అనుభవించాల్సి వస్తుంది. అసలు ఏ కూర వండకూడదు, ఏ కూర తినకూడదు, అసలు ఈ పోలి పాడ్యమి రోజు పాటించవలసిన నియమాలు ఏంటి, ఏం చేస్తే మనకి పుణ్య ఫలితం అనేది దక్కుతుంది, కార్తీక మాసం నెల రోజుల్లో ఎవరైనా కానీ నెల రోజులు పూజ చేయలేని వారు అంటే ఆడవాళ్ళకు అనుకోండి పీరియడ్ టైం అని చెప్పి, లేదంటే ఇంట్లో పిల్లలకి పీరియడ్ టైం అని చెప్పి కొంతమంది కార్తీక మాసంలో కొన్ని రోజులు అనేవి స్కిప్ చేస్తూ ఉంటారు. అలా నెల రోజులు చేయలేని వారు ఈ ఒక్క రోజు ఏ విధంగా చేస్తే పుణ్య ఫలితం అనేది వస్తుంది, ఏ కూర వండుకొని తింటే పుణ్య ఫలితం అనేది వస్తుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా పిన్ టు పిన్ వివరించడం అయితే జరిగిందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనకి ఈ యొక్క పోలి పాడ్యమి అనేది కార్తీక అమావాస్య ముగిసిన తెల్లవారుజామున వస్తుంది. దీన్నే మనం మార్గశిర శుద్ధ పాడ్యమి అని చెప్పి పిలుస్తారనమాట. ఈ యొక్క పోలి పాడ్యమి మనకి ఈ యొక్క నవంబర్ 21 శుక్రవారం రోజు వచ్చింది. చాలామంది పోలి పాడ్యమిని పోలి స్వర్గం అని కూడా పిలుస్తారనమాట. అసలు పోలి స్వర్గం అంటే ఏమిటి, ఎందుకు వస్తుంది, ఏ సమయంలో ఈ ఒత్తులను వెలిగించుకోవాలి అనేది కూడా నేను ఇక్కడ చెప్తానండి. మరి ఈ వీడియో చివరి వరకు చూడండి. కూర గురించి కూడా క్లియర్గా చెప్పాను నేను. ఎందుకంటే చాలామంది కూడా పోలి పాడ్యమే కదా, మనకి అమావాస్య ముగిసిపోయింది కదా, ఇంకా అమావాస్యతోటి కార్తీక మాసం ముగిసిపోయింది కదా. ముఖ్యంగా మీకు ఇక్కడ టైమింగ్స్ కూడా చెప్తాను వినండి. ఎందుకంటే మనకి ఈ యొక్క పాడ్యమి గడియలు అనేవి ఈ రోజే అంటే గురువారం రోజు ఉదయం 10 గంటల నుంచి శుక్రవారం అంటే రేపు తెల్లవారుజామున 9:10 వరకే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం వెలిగించుకునే ఒత్తులు ఏవైతే ఉంటాయో వీటిని మనం 9:10 లోపే వెలిగించేసుకోవాలి. కానీ పాడ్యమి ముగిసిన తర్వాత కూడా ఈ దీపాలు వెలిగించాం కాబట్టి మనం ఈ ఒక్క రోజు కూడా చేయకూడని పనులు, తినకూడని కూరలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క నెల రోజులు చేసిన పుణ్య ఫలితం, ఈ యొక్క పోలి రోజు మనం చేయవలసిన పాడ్యమి రోజు చేయవలసిన దీపాల యొక్క పుణ్య ఫలితం అన్నీ దక్కాలి అంటే ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాల్సిందే. అయితే ఈ యొక్క మన స్త్రీమూర్తులు, ముఖ్యంగా మగవారు కూడా చేస్తూ ఉంటారు, ప్రత్యేకించి స్త్రీమూర్తులు కార్తీక మాసం అంతా కూడా నెల రోజులు దేవాలయాలలో అంటే శివాలయాలలో, తులసమ్మ దగ్గర, ముంగిట్లో అంతా కూడా దీపాలను వెలిగించుకుంటూ ఉంటారనమాట. అయితే ఈ యొక్క దీపాలు అనేవి చాలామంది కూడా కొన్ని ముఖ్యమైన రోజులలో మాత్రమే వెలిగిస్తూ ఉంటారు. అంటే కొంతమంది నెల రోజులు వెలిగించకుండా సోమవారాల రోజు, పౌర్ణమి రోజు ఇలా వెలిగించుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కుదరక వెలిగించకుండా కూడా ఉంటారనమాట. కాబట్టి ఈ యొక్క పాడ్యమి అనేది మహాశక్తివంతమైనదనమాట. ఈ యొక్క పాడ్యమి రోజు ఎవరైతే ఈ దీపాలను వెలిగిస్తారో వారికి జన్మ జన్మల్లో కూడా వైవిధ్యం రాదు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు కనిపిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అంటే ఇక్కడ కేవలం డబ్బు మాత్రమే అనుకోకండి. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మనకి ఆరోగ్యం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మనం లేచి తిరగగలుగుతున్నాం, గాలి పీల్చుకోగలుగుతున్నాం, తిన్న తిండిని అరాయించుకోగలుగుతున్నాం. పడుకుంటే కమ్మగా నిద్రపడుతుందంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండబట్టే. ఏదైనా ఒక పని చేసుకుంటున్నామంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండబట్టే. ఇలా ఆరోగ్యం కావాలి అన్నా, ఆనందం కావాలి అన్నా, నిద్ర కావాలి అన్నా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండి తీరాల్సిందే. కాబట్టి ఈ యొక్క పాడ్యమి రోజు దీపాలను వెలిగించుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఇంతకీ ఈ పూజ అనేది శుక్రవారం రోజు చేసుకోవాల్సి వస్తుంది. చాలామంది శుక్రవారం కదా, శుక్రవారం రోజు అలా దీపాలను వెలిగి పంపించవచ్చా, పోలి పాడ్యంని పంపించవచ్చా, పోలిని పంపించేసేయొచ్చా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకి మనకి పుట్టినరోజు మంగళవారం రోజు చాలామంది కూడా తలస్నానం చేయరు. కానీ మంగళవారం రోజే పుట్టినరోజు అయితే తలస్నానం చేసుకుంటాం కదా. అలా కొన్ని కొన్ని ముఖ్యమైన రోజులలో మనకి వారంతో సంబంధం లేదు, ఆ గడియలు మాత్రమే మనకి ముఖ్యం. అదేవిధంగా ఈ యొక్క పోలి పాడ్యమి అనేది మనకి పాడ్యమి ఉన్న గడియలు మాత్రమే ముఖ్యం తప్పితే మనకి ఈ యొక్క శుక్రవారమా శనివారమా అనేది మాత్రం ఆలోచించకండి. అయితే ఈరోజు చేయవలసింది ఏంటి అంటే కనుక ప్రాతకాలంలోనే అంటే సూర్యోదయానికి ముందే చక్కగా నిద్రలేగవాలి. శుక్రవారం కాబట్టి మంచిగా వాకిలంతా కూడా నీటితోటి కడగండి. అదే మట్టి నేల అనుకోండి, చక్కగా మీరు ఆవు పేడతోటి కల్లాపి చల్లుకొని ముంగిట్లో మంచిగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని చక్కగా గుమ్మాలను కూడా మంచిగా అలంకరించుకోండి. ఇంటి గడపలకి కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఇంట్లో కూడా కాస్త బకెట్ నీళ్ళు తీసుకొని కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి ఆ రాళ్ళ ఉప్పు వేసిన నీటితోటి ఇల్లంతా కూడా తుడిస్తే మన ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుంది. దాంతోపాటు జ్యేష్ఠాదేవి కూడా మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. తర్వాత ఇల్లంతా కూడా గోపంచకం కానీ పసుపు నీళ్లు కానీ చల్లుకోండి. ఇల్లంతా కూడా శుద్ధైపోతుంది అనమాట. తర్వాత మీరు స్నానానికి వెళ్ళినప్పుడు స్నానం చేసే నీటిలో కొంచెం గోపంచకం ఉంటే గోపంచకం, లేదంటే కనుక గంగాజలం ఉంటే గంగాజలం, లేదంటే కాస్తంత చిటికెడు పసుపు వేసుకొని మంచిగా ఆ నీటితోటి స్నానం చేయడం వల్ల నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా స్నానం ఆచరించిన తర్వాత మీరు మంచిగా ఉతికిన వస్త్రాలు వేసుకోవాలి. ఈరోజు నలుపు రంగు వస్త్రాలు అనేవి వేసుకోకూడదు, గుర్తుంచుకోండి. మంచిగా ఆడవారు ఎరుపు రంగు కానీ పసుపు రంగు కానీ ఆకుపచ్చ కానీ వేసుకొని మంచిగా మీరు నుదుటిన బొట్టు, పాపిట్లో కుంకుమ బొట్టు, తలలో పూలు, చేతుల నిండా గాజులు, కాళ్ళకి పసుపు, మెడలో నల్ల పూసలు ఇవన్నీ కూడా వేసుకొని మీరు కూడా లక్ష్మీదేవిలాగా అలంకరించుకోవాలి. తరువాత మీరు ఇంటి తులసమ్మ దగ్గర ఆవు పేడతోటి చక్కగా అలుక్కొని బియ్యపు పిండితోటి శంకు చక్రాలు, పద్మము, కుదిరితే అష్టదళ పద్మ ముగ్గులు వేసుకొని కృష్ణ పాదాలు కూడా వేసుకోవాలి. ఇక తులసమ్మ మొదట్లో మీరు పసుపు కుంకుమ వేసేటప్పుడు జాగ్రత్త అండి. ఎందుకంటే పసుపు కుంకుమలో ఇప్పుడు కల్తీ కలుపుతున్నారు. ఆ విధంగా పసుపు కుంకుమ వేయడం వల్ల తులసమ్మ తొందరగా నిద్రపోతుందన్నమాట. కాబట్టి అలా కాకుండా కొంచెం ఒక ఆకుకి పసుపు కుంకుమ రాయండి, సరిపోతుంది. తులసమ్మ మొదట్లో కొన్ని నీళ్లు పోసేసి మంచిగా మీరు ఒక చిన్న బెల్లం ముక్క కానీ లేదంటే పానకం కానీ వడపప్పు కానీ నైవేద్యంగా పెట్టి తులసమ్మకి ఇరుపక్కలా కూడా ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతోటి కానీ దీపాలు పెట్టుకొని వెలిగించుకోవాలి. ఇక ఇంట్లో కూడా దేవుని చిత్రపటాలను చక్కగా మీ దగ్గర ఏ ఏ పుష్పాలైతే ఉన్నాయో ఆయా పుష్పాలతోటి మంచిగా అలంకరించుకొని మీ ఇంట్లో శివలింగం ఉంటే చక్కగా అభిషేకం చేసుకొని మంచిగా మీరు గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి మంచిగా తాంబూలాన్ని సమర్పించుకొని ఏవైతే నైవేద్యంగా ఉన్నాయో పాలు, పండ్లో లేదంటే బెల్లం ముక్కో తాంబూలమో నైవేద్యంగా పెట్టుకొని మంగళహారతి ఇచ్చుకొని చక్కగా పూజంతా కూడా విరమించుకున్న తర్వాత, అంటే పూజంతా కూడా ముగిసిన తర్వాత మీరేం చేస్తారు అంటే కనుక ఈ యొక్క పోలి పాడ్యమి అంటే ఆ యొక్క పోలిని వదిలేటప్పుడు మీకు దగ్గరలో నది ఉన్నా కానీ లేదంటే చెరువు ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి చేసుకోండి. ఒకవేళ ఇవేవి కూడా మాకు అందుబాటులో లేవక్క, మేము ఇంట్లోనే చేసుకుంటాం ఎలా అని చెప్పి అంటే కనుక ఇత్తడి పళ్ళెం కానీ వెండి పళ్ళెం కానీ ఉంటే అవి తీసుకోండి. ఇత్తడి కానీ వెండి కానీ లేని పక్షంలో సిల్వర్ ఉంటుంది కదా, అంటే జమ్స్లేర్ అంటారు, అలా తెల్ల బేషన్ ఉంటుంది, ఆ బేషన్ లాంటిది తీసుకోండి. దాన్ని శుభ్రంగా కడుక్కొని పసుపు కుంకుమ రాసుకోండి. పసుపు కుంకుమ రాసుకున్న తర్వాత దాని నిండా నీళ్లు పోసేసి కాస్తంత పసుపు కుంకుమ అక్షంతలు పూలు వేసేయండి ఆ నీటిలో. వేసిన తర్వాత మీ రెండు చేతులు ఆ నీటి మీద పెట్టి గంగా నది ఆవాహయామి, గంగా నది ఆవాహయామి, గంగా నది ఆవాహయామి అని చెప్పి 3 సార్లు చెప్పుకుంటే మనకిప్పుడు ఆ నీటిలో సాక్షాత్తు గంగమ్మ తల్లి వచ్చి కూర్చున్నట్లే లెక్కగా భావించుకోవాలి. తర్వాత అరటి దొప్పను తీసుకోండి. ఒకవేళ అరటి దొప్ప లేని పక్షంలో కనుక మీ దగ్గర ఇప్పుడు ఇస్తరాకులాగా అల్లినవి ఉంటాయి కదండి, చిన్న చిన్న గిన్నెలు. ఆ గిన్నెల్లో మనకి బయట ప్రసాదాలు పెడుతూ ఉంటారు, పులిహార ఇటువంటివి పెడుతూ ఉంటారు. ఆ గిన్నెల్లోనైనా కానీ ఒత్తులు వెలిగించుకోవచ్చు. లేదంటే రావి ఆకు ఉంటుంది కదా, రావి ఆకులో కూడా వెలిగించుకోవచ్చు. ముందు మీరు అరటి దొప్పను తీసుకొని వీలైతే పసుపు కుంకుమ రాసుకొని 33 ఒత్తులు అనమాట. 33 ఒత్తులే ఎందుకు అంటే కనుక ఈ యొక్క కార్తీక మాసం నెల రోజులు చేయలేనప్పుడు ఈ యొక్క నెల రోజులకి 30 ఒత్తులు, తర్వాత ఒక అధిక తిథి ఏదన్నా వస్తే దానికి ఒక ఒత్తి, ఈ యొక్క పాడ్యమికి 2 ఒత్తులు, మొత్తం 33 ఒత్తులు అనమాట అని మన పురాణాలు చెప్తున్నాయి. మన పెద్దలు ఏం చెప్తారు అంటే కనుక, మన శాస్త్రాలు చదివిన వారు వీరందరూ కూడా పెద్దలు ఏం చెప్తారు అంటే మనకి 33 కోట్ల దేవతలు ఉంటారు కాబట్టి 33 కోట్ల దేవతలకు మనం ప్రతిరోజు కూడా పూజలు చేయలేం కాబట్టి ఈ ఒక్క పాడ్యమి రోజు మనం 33 దీపాలను వెలిగించుకొని ఆ 33 కోట్ల దేవతలకు పూజ చేసినట్లుగా భావించి ఆ దేవతలకు నమస్కరించుకోవడం వల్ల వారి యొక్క ఆశీర్వాద బలం అనేది మనకి లభిస్తుంది అని చెప్పి చెప్తారనమాట. కాబట్టి వీటిని ఏం చేస్తారంటే ఈ 33 ఒత్తులను 11 ఒత్తులు 11 ఒత్తులు 11 ఒత్తులు 3 భాగాలుగా డివైడ్ చేసుకొని కాస్త ఆవు నేతిలో ముంచి ఆ గుబ్బొత్తులని ఆ యొక్క అరటి దప్పలో పెట్టేసేసి మంచిగా వాటిని వెలిగించేసేసేయండి. వెలిగించి తర్వాత ఆ నీటిలో ఆ యొక్క అరటి దప్పను వదిలేసేసి నమస్కరించుకోండి. 33 కోట్ల దేవతల్లారా, మాకున్న దరిద్ర బాధలు తొలగిపోయి, మాకున్న కష్టాలు తొలగిపోయి మేము అష్ట ఐశ్వర్యాలతో సకల ఆనందాలతో ఆయు ఆరోగ్యాలతో ఆనందంగా ఉండేలా దీవించండి అని చెప్పి నమస్కరించుకొని ఒక కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి ఆ పూజనంతా కూడా ముగించుకోండి. మీరు ఇది 9:10 లోపే చేసేసుకోవాలి, గుర్తుంచుకోండి. అసలు పోలి స్వర్గ కథను తర్వాత వినాలన్నమాట. స్వర్గ కథ ఏంటి అంటే కనుక మనకి వెనకటి రోజుల్లో రాజమ్మ అని చెప్పి ఒక చాకలి ఉండేది. చాలా సింపుల్గా ఫాస్ట్గా చెప్పేస్తాను వినండి. ఈ రాజమ్మ అనే చాకలికి 7 కొడుకులు ఉండేవారు. 7 కొడుకులలో 6 కొడుకులకి పెళ్లిళ్ళు చేసింది. 6 కోడళ్ళు ఐశ్వర్యవంతులనమాట. 7వ కొడుక్కి ఒక పేదింటి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తుంది. అయితే రాజమ్మ ఈ 6 ఉన్న ధనికుల కోడళ్ళ పక్కనే ఉండి మీ ఏ కార్తీక మాసం వచ్చినా కూడా ఈ కోడళ్ళతో పాటే శివాలయానికి వెళ్ళను, ప్రవచనాలకు వెళ్ళను, అనేక దేవాలయాలకు వెళ్ళి తిరిగి రాను, అన్ని వినను. ఇలా వచ్చి పోలి ముందు అంటే ఈ యొక్క ఏడవ అమ్మాయి ఎవరైతే ఏడవ కోడలు ఉందో ఆ అమ్మాయి పేరు పోలమ్మ అనమాట. అందరూ కూడా పోలమ్మ పోలమ్మని పోలి పోలి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క అమ్మాయిని ఈ యొక్క ఆరుగురు కోడళ్ళు కానీ అత్తగారు కానీ అసలు పట్టించుకునేది కాదు. ఇంట్లో గొడ్డి చాకిరీ చేపించి వేధించుకొని తినేదనమాట. ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క ఆరుగురు కోడళ్లను తీసుకొని అత్త దేవాలయానికి వెళ్ళినప్పుడు ఈ పోలి ఏం చేసేదంటే ఇంటెనక ఒక పత్తి చేను ఉండేది. ఆ పత్తి చేనుకు వెళ్ళి కొంచెం దూదిని తీసుకొని వచ్చి దాన్ని గుబ్బొత్తులాగా చేసుకొని వెన్న పూస మజ్జిగ చిలికినప్పుడు కవ్వానికి కాస్తంత వెన్న ఉంటే ఆ వెన్నను చేత్తో తీసుకొని ఆ యొక్క గుబ్బొత్తికి పూసి తులసమ్మ దగ్గర వెనక భాగంలో వెలిగించేదంట. అలా వెలిగించి నమస్కరించుకునేది. అయితే ఈ యొక్క భక్తి పోలి భక్తిని మెచ్చి కార్తీక మాసం అయిపోయిన తర్వాత పాడ్యమి రోజు స్వర్గం నుంచి దేవదూతలు పుష్పవాహనంలో దిగి వస్తారనమాట. ఆ యొక్క పుష్పవాహనాన్ని చూసి ఈ అత్త ఆరుగురు కోడళ్ళు మా కోసమే దేవదూతలు వచ్చారు మమ్మల్ని స్వర్గానికి తీసుకుని వెళ్ళడానికి అని చెప్పి అనుకుంటే ఆ దేవదూతలు వీరిని పక్కకు నెట్టి పోలిని ఎక్కించుకొని వెళ్తారనమాట. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎన్ని ఆడంబరాలతోటి చేశామా, ఎంత ధనం పూజలకి ఖర్చు పెట్టామా, ఇవి ఏవి కూడా ముఖ్యం కాదు. భక్తి, నమ్మకం, శ్రద్ధ, గౌరవం అనేవి ముఖ్యం. కాబట్టి ఆ రోజు పోలి స్వర్గానికి వెళ్తుందన్నమాట. ఇది ఈ యొక్క వ్రత కథ. ఈ కథ విని కాస్త అక్షింతలు చల్లుకుంటే సరిపోతుందన్నమాట. ఈ రోజు చేసిన పుణ్య ఫలితం అనేది మీకు లభిస్తుంది. అయితే ఈ యొక్క పూజ అనేది చేసుకున్న తర్వాత పొరపాటున కూడా అమావాస్య అయిపోయింది, పాడ్యమి కూడా అయిపోయింది, ఇక మేము నాన్ వెజ్ తినొచ్చు, ఈరోజు మేము చికెన్ తెచ్చుకోవచ్చు, మటన్ తెచ్చుకోవచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు కూడా మీరు ఎట్టి పరిస్థితులలో కూడా కొన్ని ఆహార నియమాలు పాటించకపోయినట్లయితే ఈ నెల రోజులు చేసిన పుణ్య ఫలితం అనేది మీకు దక్కకుండా పోతుంది. అంతేకాకుండా లేనిపోని కష్టాలు, దరిద్రపు బాధలు అనేవి చుట్టుకుంటాయి. అయితే ఇంతకు ఆ వండకూడని కూరలలో మొట్టమొదటి కూర వచ్చేసి ఎర్ర కందిపప్పు. పచ్చ కందిపప్పు వండుకోవచ్చండి. ఎర్ర కందిపప్పు కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి. చాలామంది కూడా పచ్చ కందిపప్పు కంటే ఎర్ర కందిపప్పు మంచిదే, మంచిది కాదు అని చెప్పి నేను చెప్పట్లా. కానీ తేలికగా ఉడికిపోతుంది, రేటులో కూడా కాస్త రేటు తక్కువగా ఉంటుంది అని చెప్పి తెచ్చుకొని వండుకుంటున్నారు. వండుకోండి, కానీ ఈరోజు అయితే వద్దు. తర్వాతది వచ్చేసి క్యాబేజీ. క్యాబేజీ కూడా ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. దీనివల్ల కూడా లేనిపోని సమస్యలు వస్తాయి, గ్రహ దోషాలు వస్తాయి, మీరు పూజ చేసిన పుణ్య ఫలితం అనేది దక్కకుండా పోతుంది. కాబట్టి క్యాబేజీ వేపుడు చేసుకోవడం కానీ, లేదంటే కనుక పప్పులో పెట్టుకోవడం కానీ ఇటువంటివి చేయకూడదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. తర్వాత వచ్చేసి గుమ్మడికాయ అన్నమాట. ఈరోజు బూడిద గుమ్మడికాయ కానీ ఈ గుమ్మడికాయ కానీ వండుకోకూడదు, తినకూడదు. బూడిద గుమ్మడికాయ జ్యూసులు వేసుకొని తాగుతూ ఉంటారు, ఆరోగ్యానికి చాలా మంచిది. విడి రోజుల్లో తాగండి, కానీ ఈ ఒక్క రోజు మాత్రం దయచేసి ఈ రోజున ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ కానీ, నార్మల్ గుమ్మడికాయతో స్వీట్లు చేస్తూ ఉంటారు, హల్వా చేస్తూ ఉంటారు, అటువంటివి కానీ ఎట్టి పరిస్థితులలో కూడా తినకూడదు, తాగకూడదు, చేయకూడదు. ఇక తర్వాత వచ్చేసి నల్ల నువ్వులు అన్నమాట. నువ్వులు మనకి కాల్షియాన్ని ఇస్తాయి బాడీకి, అంతేకాకుండా ఎన్నో మంచి ప్రయోజనాలు కూడా మనకు ఉంటాయి. కానీ ఈ ఒక్క రోజు మాత్రం నువ్వులు అనేవి ఇంటికి తెచ్చుకోకండి. ఏ రూపంలో కూడా వీటిని ఆహారంలో తీసుకోకూడదు, వండుకోకూడదు. అర్థమైంది కదా? తర్వాత వచ్చేసి తోటకూర అండి. తోటకూర కూడా ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినకూడదు. తోటకూర ఫ్రై కానీ, పప్పులో పెట్టుకోవడం కానీ, వేపుడు చేసుకోవడం కానీ, పులుసు కూరలు వండుకోవడం కానీ, లేదంటే చపాతీ పిండిలో కలుపుకొని వండుకుంటున్నారు కొంతమంది, జ్యూస్ రూపంలో తాగుతున్నారు. విడి రోజుల్లో ఇవన్నీ కూడా ఆరోగ్యానికి మంచిదే. కానీ ఈ యొక్క పోలి పాడ్యమి పూజ చేసుకున్న వాళ్ళు మాత్రం ఈరోజు ఎట్టి పరిస్థితులలో ఈ కూర వండుకోకూడదు, తినకూడదు. ఇవి మినహాయించి మిగతావి ఏవైనా కూడా తినవచ్చు. అయితే ఏ కూర తింటే మంచిదంటే కనుక నేతి బీరకాయ తెచ్చుకొని తినండి, చాలా అంటే చాలా మంచిది. నేతి బీరకాయ ఒకటి, అంతేకాకుండా దోసకాయ ఒకటి, అంతేకాకుండా చాలామందికి కూడా ఇష్టమైన కూర అన్నమాట. ఏంటి అంటే కనుక ముద్దపప్పు, ఎర్ర కందిపప్పు కాకుండా పచ్చ కందిపప్పుతోటి ముద్దపప్పు, కాస్తంత ఆవకాయ పచ్చడి, కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా సరిపోతుంది. ఈరోజు నాన్ వెజ్ మాత్రం వండుకోకండి ఎట్టి పరిస్థితులలో. ఇక మిగతా కూరలు ఏవైనా కూడా వండుకోవచ్చు. నేను చెప్పిన కూరలను మినహాయించి ఇక ఏవైనా కూడా వండుకోవచ్చండి. నాన్ వెజ్ జోలు కూడా వెళ్ళొద్దు. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఏ కూర వండకూడదు, ఏ కూర తినకూడదు, అసలు పూజా విధానం ఏంటి, పాడ్యమి రోజు పాటించవలసిన నియమాలు ఏంటి, ఏ సమయంలో ఒత్తులు వెలిగించుకోవాలి, ఎన్ని ఒత్తులు వెలిగించుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా ఈ వీడియోలో. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.